హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పారిపోయిన మొసలి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒకరోజు ఒక చిన్న గున్న ఏనుగు పిల్ల ఆడుకుంటూ ఉంది. లా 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 అనుకుంటూ అడవిలో పోతూ ఉంది. పోతూ ఉంటే దానికి దారి మధ్యలో ఒక గుంత లోపల ఒక పెద్ద కొండ చిలువ, కనిపించింది. కొండ చిలువ అంటే పెద్దగా ఉండేటువంటి ఒక స్నేక్. అది కనిపించేసరికి ఒకటేసారి ఏనుగు పిల్లకు భయం వేసింది. ఏంటి ఇంత పెద్ద కొండ చిలువ, నన్ను కాపాడండి, హెల్ప్ మీ హెల్ప్ మీ అని అడుగుతుంది ఆ కొండ చిలువ. అరే అదేంటి కొండ చిలువ హెల్ప్ మీ హెల్ప్ మీ అడుగుతుంది కదా, పాపం దానికి ఏమైనా హెల్ప్ చేద్దామా అని అనుకుంది ఆ ఏనుగు పిల్ల. వెంటనే ఆ లోతు ఉన్నటువంటి ఆ ప్లేస్ దగ్గరికి, కొండ చిలువ పడిపోయిన ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూసింది. ఏ ఏనుగు పిల్ల, ఏనుగు పిల్ల, నన్ను కాపాడవా ప్లీజ్, నేను ఇందులోంచి బయటికి రాలేకపోతున్నాను అని అన్నది ఆ కొండ చిలువ. ఏంటి నేను నిన్ను కాపాడలా, మరి నువ్వేమో ఇంత పెద్దగా ఉన్నావు, నేను నిన్ను కాపాడగలనా అని అనుకుంది ఆ ఏనుగు పిల్ల. నువ్వు కాస్త ప్రయత్నించు, నువ్వు ప్రయత్నం చేస్తే నేను తప్పకుండా బయటికి రాగలను అని అంది కొండ చిలువ. వెంటనే ఏనుగు ఒక ఉపాయం ఆలోచించింది. దాని తొండాన్ని కిందికి పెట్టింది. కానీ ఆ తొండం పట్టుకొని ఆ కొండ చిలువ పైకి రాలేకపోయింది. అప్పుడు వెంటనే పక్కన ఉన్న ఒక పెద్ద చెట్టు కొమ్మను తీసుకొచ్చింది ఏనుగు పిల్ల. దాని తొండంతో ఆ చెట్టు కొమ్మను కింద చిన్నగా ఉన్నటువంటి ఆ లోయలోకి పడేసింది. వెంటనే ఆ కొండ చిలువ ఆ చెట్టు కొమ్మను పట్టుకొని మెల్లగా చుట్టుకొని ఉంది. చుట్టుకోగానే ఆ మెల్లగా ఆ ఏనుగు వెనుకకు ఆ కొమ్మను తీసుకొని పైకి రాసాగింది. వెంటనే కొండ చిలువ బయటకు వచ్చింది. చాలా ధన్యవాదాలు మిత్రమా, నువ్వు ఈరోజు నాకు చాలా హెల్ప్ చేశావు, మనం ఇప్పటి నుంచి ఫ్రెండ్స్గా ఉందాము అని ఆ కొండ చిలువ ఏనుగు పిల్లని అడిగింది. సరే సరే, మనిద్దరం మంచి ఫ్రెండ్స్గా ఉందాం అని అనుకున్నాయి. ఒకరోజు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. ఆడుకుంటూ ఉంటే ఈ ఏనుగు పిల్లకు చాలా దాహం వేసింది. సరే మిత్రమా, నేను అక్కడ ఉన్నటువంటి చెరువు దగ్గరికి వెళ్ళి నేను వాటర్ తాగుతా, నేను వాటర్ తాగి వచ్చిన తర్వాత మనం మళ్ళీ ఆడుకుందామని చెప్పింది ఏనుగు పిల్ల. సరే సరే, నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను అని చెప్పింది కొండ చిలువ. వెంటనే అది నీళ్లు తాగడానికి వెళ్ళిపోయింది ఆ ఏనుగు పిల్ల. నీళ్లు తాగుదామని దాని తొండాన్ని నీళ్ళలో పెట్టేసరికి అక్కడే ఉంది ఒక పెద్ద ముసలి. ఆ ముసలి కొండ చిలువ దూరంగా ఉన్న విషయాన్ని గమనించింది. ఎలాగైనా ఈ ఏనుగు పిల్లను తినేయాలి అని అనుకుంది.
అనుకొని దాని కాల్ని గట్టిగా పట్టేసుకుంది. నా కాల్ని ఎవరు కరుస్తున్నారు, ఇది మొసలి, కాపాడండి కాపాడండి నన్ను, కొండ చిలువ రా అనగానే కొండ చిలువ ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడికి వచ్చింది. వచ్చి ఏనుగు నువ్వు మిగతా కాళ్ళను వెనక గట్టిగా పట్టుకొని వెనక గట్టిగా గుంజింది. ఆ దెబ్బకు కొండ చిలువ గట్టిగా లాగడం అండ్ ఈ ఏనుగు గట్టిగా బయటికి రావడం ప్రయత్నం చేసేసరికి ఆ మొసలికి పట్టు తప్పిపోయింది. అంటే దాని కాళ్ళు విడిచిపెట్టేసింది. విడిచిపెట్టగానే కొండ చిలువ ఏనుగు రెండు కలిసి ఆ ముసలి పని చెప్దాం అనుకున్నాయి. కానీ ముసలి నీళ్ళల్లో ఉంటే దానికి బలం ఎక్కువ ఉంటుంది. అమ్మో నేను బయటకు వస్తే ఈ కొండ చిలువను ఈ ఏనుగు పిల్ల నా పని ఖతం చేస్తారు అని నీటిలోకి పారిపోయింది. అప్పుడు ఆ ఏనుగు పిల్ల కొండ చిలువతో, మిత్రమా నేను నీకు ఆ రోజు హెల్ప్ చేయడం వల్ల ఈరోజు నువ్వు నాకు కూడా హెల్ప్ చేసావు. బట్ నేను ఎప్పటికీ నీ హెల్ప్ మర్చిపోలేను. ఎందుకంటే నా ప్రాణాలే పోయేటివి, ఇప్పుడు ఆ మొసలి నన్ను తినేసేది, కాబట్టి నువ్వు నన్ను కాపాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనగానే అప్పుడు కొండ చిలువ ఏనుగు పిల్లతో అన్నది, చూడు మిత్రమా నువ్వు నాకు సహాయం చేశావు, నేను అది ఎలా మర్చిపోతాను, సహాయం చేసిన వారికి మనం మళ్ళీ సహాయం చేయాలి అనేది నాకు తెలుసు, అందుకని చెప్పి మనం ఎప్పటికీ మంచి మిత్రులుగా ఉందాము అని అనుకున్నాయి. రెండు కలిసి అడవిలోకి వెళ్ళాయి. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఏనుగు పిల్ల ఎక్కడికి వెళ్ళినా కొండ చిలువ రావడం, కొండ చిలువ ఎక్కడికి వెళ్ళినా ఏనుగు పిల్ల రావడం, చాలా ఇద్దరు కలిసి హ్యాపీగా ఉన్నారు అడవి లోపల. అందుకే మనం ఎవరైనా మనకు సహాయం చేసినా, మనకు ఎవరైనా హెల్ప్ చేసినా వాళ్ళకు తప్పకుండా మనం హెల్ప్ చేయాలి అనేది కథ ద్వారా తెలిసేటువంటి నీతి.